త్వరలో చేపట్టబోయే ప్రవేశపెట్టబోయే బడ్జెట్లో బీసీలకు ఈసారి ప్రత్యేకంగా రెండు లక్షల కోట్లు కేటాయించాలని చెప్పేసి జాతీయ బీసీ సంక్షేమ సంఘం డిమాండ్ చేస్తోంది. గత కొన్ని సంవత్సరాల పోరాటాల పోరాటాల్లో కూడా మేము ఎన్నో పర్యాయాలు బీసీలకు జనాభా దామాషా ప్రకారం బడ్జెట్లో భాగం ఉండాలని చెప్పేసి మేము పోరాటం చేస్తున్నాం. మరి మీరు గత బడ్జెట్ను పరిశీలిస్తే నలభై ఐదు లక్షల కోట్ల బడ్జెట్లో బీసీలకు రెండు వేల కోట్లు కేటాయించారు. ఎనభై కోట్లు జనాభా బీసీ జనాభా ఉన్న భారతదేశంలో ఒక్కొక్క బీసీ బిడ్డకు ఇరవై రూపాయల డబ్బులు వస్తాయి ఈ బడ్జెట్తో. మరి ఇరవై రూపాయలతో ఒక సంవత్సరంలో బీసీలకు ఏ రకమైన సంక్షేమాన్ని మీరు అందిస్తారని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని ఈ వేదిక ద్వారా ప్రశ్నిస్తున్నాము. కేంద్ర ప్రభుత్వం గత పది సంవత్సరాలుగా అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం బీసీల పట్ల తీవ్ర వివక్షతో, పక్షపాత ధోరణితో బీసీలు ఎక్కడైతే వాళ్ళకి అన్ని రకాల సంక్షేమ పథకాలు ఇస్తే, వాళ్ళకి రావాల్సిన వాటా ఇస్తే ఎక్కడ బాగుపడతారన్న దుగ్ధతోటి, పక్షపాత ధోరణితోటి, కక్షతోటి ఈ బీసీలను తొక్కే ప్రయత్నం చేస్తోంది. బీసీలు అంటేనే శ్రామిక జీవులు, కష్టజీవులు. వాళ్ళు కష్టం చేసి వాళ్ళ చెమట ఊడ్చి ఖజానాకి కోట్ల రూపాయలు జమ చేస్తున్నారు. వాళ్ళు కొనే వస్తువులు ఉప్పు పప్పు నుంచి మొదలు పెడితే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కొనే వస్తువుల రూపంలో, పన్నుల రూపంలో, శ్రమ రూపంలో ఈ కేంద్ర ప్రభుత్వం వాళ్ళ రక్తాన్ని పీల్చి కార్పొరేట్ శక్తులకు, మిగతా వర్గాలకి బీసీలకు రావాల్సిన వాటాని మిగతా వర్గాలకు పంచిపెడుతుంది. మేము ఈ వేదిక ద్వారా ఏమని చెప్తున్నామంటే, మాకు ప్రజాస్వామ్యం అంటేనే ప్రజల కొరకు, ప్రజల చేత, ప్రజల వలన అంటారు. మరి అలాంటి ప్రజల్లో భారతదేశంలో ఉన్న మెజారిటీ ఎనభై కోట్ల మందికి ఏ న్యాయం చేయకుండా, వాళ్ళకి రావాల్సిన వనరులు వాళ్ళకి ఇవ్వకుండా, వాళ్ళకి ఇవ్వాల్సిన రాజ్యాధికారంలో భాగం ఇవ్వకుండా, వాళ్ళకి ఇవ్వాల్సిన సామాజిక ఆర్థిక రంగాలలో వాళ్ళకి రావాల్సిన వాటా ఇవ్వకుండా మీరు ఏ రకంగా ఈ భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్దాం అనుకుంటున్నారు? భారతదేశంలో ఎప్పుడైనా ఏ దేశమైనా ఆ దేశంలో ఉన్న మానవ వనరులు ఎప్పుడైతే అభివృద్ధి చెందుతాయో దేశం అభివృద్ధి చెందుతుంది. మెజారిటీ వర్గాలు ఎప్పుడైతే అభివృద్ధి చెందుతాయో ఆ భారతదేశం ఆ రకంగా ఆ దేశం ముందు జరుగుతుంది. మరి అలాంటి భారతదేశంలో ఎనభై నాలుగు కోట్ల మందిని మీరు విస్మరించి వాళ్ళ బాగోగులను పక్కన పెట్టి వాళ్ళకు ఒక మంత్రిత్వ శాఖ లేదు. కేంద్ర ప్రభుత్వంలో అందరికీ మంత్రిత్వ శాఖలు ఉంటాయి, మైనారిటీలకు మంత్రిత్వ శాఖలు ఉంటాయి, అడవులకు మంత్రిత్వ శాఖలు ఉంటాయి, మహిళలకు మంత్రిత్వ శాఖలు ఉంటాయి, ఆఖరికి మత్స్య శాఖకు కూడా ఒక మంత్రిత్వ శాఖ ఉంటుంది, ఒక బీసీలకు తప్ప. మరి బీసీలు ఏం అన్యాయం చేశారు అంటే మంత్రిత్వ శాఖ పెట్టి వాళ్ళకు ఒక బడ్జెట్ పెడితే బీసీలు బాగుపడతారనా, మీ రాజ్యాధికారంలోకి పోటీకి వస్తారనా? ఇలాంటివి చెల్లవు. ఇంకా మేము ఈ వేదిక ద్వారా ఏం కోరుతున్నామంటే, ఈసారి రెండు లక్షల కోట్లు కేంద్ర బడ్జెట్లో ప్రత్యక్షంగా బీసీల సంక్షేమం కోసం కేటాయించాలి. కేటాయించిన రెండు లక్షల కోట్లని అన్ని రాష్ట్రాలకు, ఆ రాష్ట్రాల్లో ఉన్న బీసీ సంక్షేమ శాఖలు ఏవైతే ఉన్నాయో ఆ శాఖల ద్వారా ఆ నిధులను ఖర్చు పెట్టాలి. వాటి ద్వారా విద్య ఖర్చు పెట్టండి, ఉపాధికి ఖర్చు పెట్టండి. బీసీలో బీసీల్లో ఉన్న వ్యాపార వర్గాలకి వాళ్ళకు అవసరమైన రుణాల కోసం ఇవ్వడానికి రుణాల కోసం ఖర్చు పెట్టండి. మీరు స్వయం స్వయం ఉపాధి కోసం ఖర్చు పెట్టండి. మీరు చూస్తే గడిచిన సంవత్సరాల్లో కార్పొరేట్ శక్తులకు ఏవైతే బ్యాంకు లోన్లు ఇచ్చాయో ఈ దేశంలో పదిహేను లక్షల కోట్లు రద్దు చేయబడ్డాయి. ఎవరి సొమ్మది? ఎక్కడి నుంచి వచ్చింది పదిహేను లక్షల కోట్లు? ఈ దేశంలో ఉన్న ప్రతి పౌరుడు చెమటోడ్చి కష్టపడి తను కష్టం చేసి ఆ కష్టం ద్వారా ఖజానాకు జమ చేస్తే వచ్చిన డబ్బుల్లోంచి మీరు పదిహేను లక్షల కోట్లు కార్పొరేట్లకు రద్దు చేస్తారా? ఎవరిని అడిగి రద్దు చేశారు? ఎవరికి ఇచ్చారు? బీసీలకు అడిగితేనేమో ముష్టి రెండు వేల రెండు వేల కోట్లు, ఒక్కొక్క బీసీకి ఇరవై రూపాయలు. అదే కార్పొరేట్ శక్తులకు పదిహేను లక్షల కోట్లు. ఇది సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే పేరుతో ప్రభుత్వంలోకి వచ్చిన, అధికారంలోకి వచ్చిన బీజేపీ ప్రభుత్వం ఇది ఏ రకమైన సబ్కా వికాస్ అవుతుంది? ఇది సబ్కా వికాస్ కాదు, కార్పొరేట్ వికాస్. కార్పొరేట్ శక్తుల కోసం పనిచేస్తున్న ప్రభుత్వం ఇది. కేంద్ర ప్రభుత్వానికి అలాగే బీజేపీ ప్రభుత్వానికి మేము ఈ వేదిక ద్వారా హెచ్చరిక చేస్తున్నాం. భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో జాతీయ బీసీ సంక్షేమ సంఘం తరఫున మీరు గనక ఈసారి బడ్జెట్లో మేము అడుగుతున్న రెండు లక్షల కోట్లు కనుక కేటాయించకపోతే మాకు మీరు మీరిచ్చే రెండు వేల కోట్లు అక్కర్లేదు. మీ రెండు వేల కోట్లు ప్రతి బీసీ బిడ్డకు ఒక్కొక్కరికి ఇరవై రూపాయలు వస్తాయి. మీ ఇరవై రూపాయలని మీకే మనీ ఆర్డర్ ద్వారా రిటర్న్ చేస్తాం మేము. జాతీయ బీసీ సంక్షేమ సంఘం అన్ని రాష్ట్రాల నుంచి, అన్ని జిల్లాల నుంచి, అన్ని విభాగాల నుంచి కూడా ఇది దీన్ని తీవ్ర తీవ్ర ఉద్యమ రూపంలో తీసుకెళ్లి పిఎంఓకి, ప్రధానమంత్రికి, బీజేపీ కార్యాలయానికి, కేంద్ర మంత్రుల కేంద్ర మంత్రిత్వ శాఖలకు, అన్ని శాఖలకు కూడా బీసీ బిడ్డ, దేశంలో ఉన్న ప్రతి బీసీ బిడ్డ మాకు అక్కర్లేదు మీ ఇరవై రూపాయల సంక్షేమం అని చెప్పేసి ఇరవై రూపాయలని తిరిగి మనీ ఆర్డర్ చేసే కార్యక్రమాన్ని త్వరలో చేపట్టబోతాం చేపట్టబోతున్నాం. కాబట్టి ఈసారి మా డిమాండ్ను పరిశీలించి రెండు రెండు లక్షల కోట్లు ఖచ్చితంగా చేయాలని చెప్పేసి ఈ వేదిక ద్వారా కోరుతున్నాం. అలాగే జనగణన గురించి వస్తే కులగణన కులగణన గురించి త్వరలో త్వరలో చేపట్టబోయే జనగణనలో కులగణన కూడా చేయండి అని చెప్తున్నాం. ఒకసారి కులగణన చేస్తేనే మిగతా అన్ని అంశాలలో కూడా మాకు రావాల్సిన వాటా గురించి, మాకు రావాల్సిన వనరుల గురించి మేము మాకు స్పష్టమైన విధానం ఒకటి వస్తుంది. మీ ప్రభుత్వాల తరఫున కూడా రాష్ట్రాలకు కూడా ఒక అవగాహన వస్తుంది. బడ్జెట్లో ఏ వర్గాలకు ఏ రకమైన నిధులు కేటాయించాలన్న విషయం మీద స్పష్టత వస్తుంది. కాబట్టి త్వరలో చేపట్టబోయే జనగణనలో కూడా కులగణన చేయాలని చెప్పేసి ఈ వేదిక ద్వారా కోరుతున్నాం.